ప్రేమ దేవుని ప్రేమ, ప్రేమ దేవుని ప్రేమ.
అమ్మ వినాలి. దేవుడేమో పరిశుద్ధుడు, మనమెవరము? మనము పాపులం. పరిశుద్ధునికి పాపులకు పొత్తు ఏమైనా ఉంటుందా? విశ్వాసకి అవిశ్వాసం ఏమైనా పొత్తు ఉంటుందా? ఈ బంధం అనేది తెగిపోయింది. పరిశుద్ధతలో ఉండాల్సిన బంధం తెగిపోయింది. యేసు ప్రభు వారు ఏం చేశారు తెలుసా? సమాధాన పరచడానికి లోకానికి వచ్చాడు. ఏం చేయడానికమ్మా? దేవుని పరిశుద్ధం అనే ఆ బంధాన్ని తెగిపోయాము, ఆ బంధాన్ని మళ్ళీ కలపడానికి వచ్చాడు. ఎవరొక మధ్యవర్తి కావాలా లేదా? ఈ మధ్యవర్తి లేక యేసు ప్రభు వారు పరలోకం నుంచి భూమిపైకి యేసు ప్రభు వారు వచ్చారు. ఏంది? పవిత్ర పరిశుద్ధం అనే బంధాన్ని తెగిపోయాం. మనందరిలో పాపం చేయకుండా నేను పరిశుద్ధంగా ఉన్నామన్న వాళ్ళు చెప్పండి, ఎవరన్నా? ఎవరు లేరు. అంటే అందరికీ యేసు ప్రభు వారు అవసరమే. మత్తయి సువార్త 5వ అధ్యాయం 9వ వచనం చదవండి. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. అంటే యేసు ప్రభు కోసం దేవుడు ఏం చెప్పాడు? సమాధానం ఏం చేస్తుంది? బంధాన్ని కలుపుతుంది. తెగిపోయిన బంధాన్ని కలుపుతుంది సమాధానం. సమాధానం ఏం చేస్తుంది అంటే బంధాన్ని కలుపుతుంది. ఈరోజు ఎంతమంది కుటుంబాల్లో సమాధానం అని చెప్పండి? మనలో సమాధానం ఉందే? అయితే మనం దేవుని కుమారులము కాదు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడు. ఇంకొకటి అదే మత్తయి సువార్త 3వ అధ్యాయము 17వ వచనం చూడండి. మత్తయి సువార్త 3వ అధ్యాయం. మరియు ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నా. అంటే సమాధాన పరచడానికి యేసు ప్రభు వారు వచ్చారు కాబట్టి ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను. ఎవరి యందు అంటే నీవు ఎక్కడన్నా గొడవ పడుతుంటే అక్కడ నువ్వు సమాధానం చేస్తుంటే నీవు దేవుని కుమారుడు అనబడతావు. అర్థమవుతుందమ్మా? ఏం చేస్తామా? గొడవ పడుతుంటే ఇంకా కొంచెం గొడవ పెట్టొద్దు మనం. అక్కడ గొడవ జరుగుతున్న ప్లేస్ లో ఇంకా నువ్వు గొడవ పెడుతున్నావు అంటే నువ్వు అపవాది కుమారుడవు, అపవాది కుమార్తెవు. మళ్ళీ దేవుని కుమారుడు ఎవరు, దేవుని కుమార్తె ఎవరు అంటే తమ్ముని నీ కళ్ళ ముందులో వచ్చి కొట్టాడు, కొడతావా పోన్లే అని వదిలేస్తావా? అంటే నువ్వు కొట్టకపోతే అక్కడ ఏం జరుగుతుంది? నువ్వేమనకపోతే ఆ గొడవ అక్కడనే ఆగిపోతుంది. నువ్వు కొట్టేవనుకో పెరిగిపోతుంది. అంటే ఇప్పుడు మనం కొట్టే రీతిలో ఉన్నామా, సమాధాన పరిచే రీతిలో ఉన్నాం చెప్పండి? కొట్టే రీతిలో. అంటే ఇప్పుడు దేవుడు ఏమంటుంది తెలుసా? సమాధానం ఉండాలి. నీవు భార్య విషయంలో కానీ, భర్త విషయంలో కానీ, పిల్లల విషయంలో కానీ, ఇరుగు పొరుగు వారి విషయంలో కానీ, ఎవరి విషయంలో నన్ను చర్చికి వస్తున్నావు అంటే నిన్ను ఎవరన్నా అన్న కానీ నువ్వేం చేయాలమ్మా? మౌనంగా వెళ్ళిపోవాలి. అందుకని యేసు ప్రభు వారిని కొడుతున్నా, అమ్మ వింటున్నారా? కొడుతున్నా ఏమన్నాడమ్మా? తండ్రి వీరేం చేయించున్నారు, వీరు ఎరగరు గనక వీరిని క్షమించి, నేను వచ్చిన లక్షణమేది, నేను వచ్చిన పనికే ఇది.
నీ కుమారుని కదా, నన్ను ఎందుకు పంపించావు తెలుసా? ఇక అందరు పాపం చేస్తున్నారు. దేవునికి ఎలా ఉంటుంది తెలుసా ప్రియులారా? ఇక్కడ చర్చిలో అందరూ కూర్చున్నామా? చర్చిలో అందరూ కూర్చున్నామా? ఇప్పుడు ఈ విధంగా అందరినీ చంపాలన్నంత కోపం ఉంటుంది. అంటే చంపాలని అనుకుంటున్నాడు అంటే అంత చెడ్డోళ్ళమా మంచోళ్ళమా? చెడ్డోళ్ళం. కానీ యేసు ప్రభు వారు ఏమంటుంది తెలుసా? తండ్రి, 3 సంవత్సరాల నుంచి చూస్తున్నావు కదా, నరికేయాలనుకుంటున్నావు కదా, ఒక సంవత్సరం నాకు సమయమే. సమాధాన పరుస్తున్నాడు దేవునికి. మనకు అవకాశాన్ని అడిగి తీసుకుంటున్నాడు యేసు ప్రభు వారు. అక్కడ ఎక్కడ? పరలోకంలో. దేవా తండ్రి, ఈ రోజు ఒక వర్తమానం వింటారేమో, వాక్యం విన్న తర్వాత బ్రతికితే ఎంత గొప్ప జీవితం తెలుసా? ఒకవేళ చనిపోయామనుకో, ఈ రోజు వరకు నిన్ను ఈ వాక్యం వినడానికి దేవుడు అక్కడ అవకాశాన్ని అడిగాడు. ఎక్కడ? తండ్రి దగ్గర. ఈరోజు వాక్యాన్ని వినిపిస్తే వాడు మారుతాడు. మారితే ఈ క్షణంలో చచ్చిపోతే నీ దగ్గరికి వస్తాడు. అవకాశం ఏమో ఒక క్షణమా, ఒక గంటనా, ఒక దినమా, ఒక వారమా, ఒక నెలనా, ఒక సంవత్సరమా, కొన్ని సంవత్సరాల? 3 సంవత్సరాల నుంచి చెట్టును చూస్తున్నాను, కాయ లేదు, పువ్వు లేదు, ఏమి లేదు. దీని ద్వారా నేల వ్యర్థమైపోతుంది. అంటే అక్కడ విజయ్ పీటర్ అని వాడు వాక్యం చెప్తున్నాడు, అక్కడ ఎవ్వరి హృదయాల్లో వాక్యం పడడం లేదు. ఎవరిని చంపేయమంటావు యేసు అని అడుగుతున్నాడు. ఇట్లా చెప్తే బాగుందా? వాక్యం విని వాక్యానుసారంగా అక్కడ చాలా మంది బ్రతకడం లేదు విజయ యేసు. అందులో ఎవరిని లేపేయమంటావు చెప్పు? మన చావు మనకేం తెలుసా? నన్ను లేపేయమంటారా? వీడే విజయ్ పీటర్ వాక్యం చెప్తున్నాడు, వాడే ఉంటాడు, వాడే లేపేయమంటారా? లేకపోతే ఇక్కడ ఉన్నవాడే వాడిని లేపేయమంటావా? చంపేయమంటావా? దేవుని ప్రియులారా, ఎప్పుడు మనిషి కోపానికి దేవుడు ఎప్పుడు ఏం చేస్తున్నాడో తెలుసా? మనల్ని తీసేయాలి, లోకాన్ని నాశనం చేయాలనుకుంటాడు. కానీ యేసు ప్రభు వారు ఏం చేస్తున్నారో తెలుసా? తన సమాధానం చేత అడ్డుపడుతున్నాడు. దేవా, 3 సంవత్సరాల నుంచి నరికేయాలనుకుంటున్నావు కదా, ఒక సంవత్సరం ఏమో వాక్యాన్ని చదివిస్తాను, వాక్యాన్ని వినిపిస్తాను, వాక్యాన్ని నేర్పిస్తాను, నేర్చుకున్న తర్వాత వాళ్ళు మారుతారు అని ఒక సేవకు నిలబెట్టి మీకు వాక్యాన్ని వినిపిస్తున్నాడు. అందుకని ఏమంటున్నాడమ్మా? సమాధానపరచు వారు ధన్యులు. ఇప్పుడు మనమే దేవుడు యేసు ప్రభు వారే దేవుని కుమారుడు, మనం కూడా దేవుని కుమారులు అనబడతామా? ఒక లక్షణం ఏమిస్తున్నా తెలుసా? ఎంతమంది అయితే సమాధానం ఉంటూ తన కుటుంబంలో భర్తతో సమాధానం ఉంటూ, ఇరుగు పొరుగు వారితో సమాధానం ఉంటూ, మరి అందరితో సమాధానం ఉన్న వారిని దేవుడు ఏమంటున్నాడు? నా కుమారుడు అంటున్నాడు. ఇప్పుడు మనం అందరం ఏం నేర్చుకోవాలమ్మా? సమాధానంగా ఉండడము నేర్చుకోవాలి.